హాయ్, అందరికీ నమస్కారం. Welcome to Ramakrishna tarot. మీతో ఉన్నది మీ సుమ. నేను చెప్పేది ఏ thirty or fifty percent, forty percent resonate అయినా గది మీద అని అర్థం, రెజనేట్ కాకపోతే గది మీద కాదని అర్థం. కాకపోతే ఖచ్చితంగా రెజనేట్ అవుతుంది. Thirty percent, fifty percent, sixty sixty percent resonate అయితే ఖచ్చితంగా రెజనే రెజనేట్ అవుతుంది. రెజనేట్ కాకుండానైతే పోదు. ఏ కాన్సెప్ట్ లేకుండా ఈ వీడియో మీ ముందటికి రాదు కదన్నమాట ముచ్చట. మరి మీ పర్సన్ థర్డ్ పార్టీ దగ్గర మన ఇంట్యూషన్కి ఏదొస్తే కదా చెప్తామని చెప్పేసి మీకు తెలుసు. మీ త మీ పర్సన్ వచ్చేసి థర్డ్ పార్టీ దగ్గర నలిగిపోతున్నారట, నిజమా కాదా తెలుసుకుందాము. అంతకు ముందుకైతే నేను చెప్పేది ఏంటంటే, నేను చెప్పే thirty or fifty percent resonate అయితే కదా మీది, లేకపోతే మీది కాదు. చూసేది అంటే ఆడవాళ్ళు అయితే మగవాళ్ళ కోసం, గర్ల్ అయితే మెన్ను, మెన్ అయితే గర్ల్, గర్ల్ ఫ్రెండ్ అయితే బా బాయ్ ఫ్రెండ్, బాయ్ ఫ్రెండ్ అయితే గర్ల్ ఫ్రెండ్, అండ్ భార్యాభర్తలు అయితే వాళ్ళు చూస్తే వీళ్ళ కోసం, వీళ్ళు చూస్తే వాళ్ళ కోసం, ఇద్దరైతే వాళ్ళు చూస్తే వీళ్ళ కోసం, వీళ్ళు చూస్తే వాళ్ళ కోసం, అంతే ఆపోజిట్ గోలు ఉంటారో వాళ్ళు చూస్తే వీళ్ళకు, వీళ్ళు చూస్తే వాళ్ళకు అన్నమాట. Okay, thank you, thank you so much అండి. మరి మీ పర్సన్ థర్డ్ పార్టీ దగ్గర నలిగిపోతున్నారా, మంచిగున్నారా, హ్యాపీగా ఉన్నారా, బిందాస్గా ఉన్నారా, లేకపోతే నలిగిపోయినట్టు నటిస్తున్నారా, నిజమా కాదా అన్న సంగతి మీదనైతే మనమైతే చూద్దాము. గట్లనే కొత్తగా మన ఛానల్ ఎవరైతే చూడ చూస్తున్నారో వాళ్ళు మన ఛానల్ని రామకృష్ణ టారోట్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓం నమ శివాయ అని చెప్పేసి. Thank you అండి, thank you so much. అందరికీ నమస్కారం. గట్లనే ఇక లేట్ ఎందుకు మరి వీడియోని అయితే మొదలు పెట్టేద్దాం. ఓకే, వీళ్ళ పర్సన్ థర్డ్ పార్టీ దగ్గర మరి బాధపడుతున్నారా, నలిగిపోతుర్రా, మరి ఏమవుతుంది? అరే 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 జారిపోతున్నాయి మొత్తం కార్డ్స్.
కార్డ్స్ చూసి ఆగం కావద్దు, వీటిని వేరియేషన్ అని చెప్పేసి అంటారు, వేరియేషన్ కార్డ్స్ అని చెప్పేసి. మరి ఇలా పర్సన్ థర్డ్ పార్టీ దగ్గర నలిగిపోతున్నారా లేదా అంటే ఎస్ అండి. థర్డ్ పార్టీ యొక్క అంటే చారియట్ నల్లికుట్ల పర్సన్ అన్ని విధాలుగా అంటే హింస పెడుతుంది, బాధ పెడుతుంది. ఇక్కడ చూడండి, హింస పెడుతుంది, బాధ పెడుతుంది. ఇంకా సమస్య కాక బొటమౌత్ డెక్ నలిగిపోతున్నారు, బాధపడుతున్నారు, ఇబ్బందులు పడుతున్నారు. కనుక ముచ్చట మీకు తెలియకుండా మేనేజ్ చేస్తుండ్రు, మరి తెలిసినట్టు బిహేవ్ చేస్తుండ్రు, అది మీకు తెలియాలి. ఓకే ఓకే మీ పర్సన్ వచ్చేసి ఇక్కడ కింగ్ ఆఫ్ కప్స్, ఇక్కడ మీ దగ్గరికి రావడానికైతే ఆలోచనలు అయితే చేస్తున్నారు. అండ్ మీతో ఉన్న పాస్ట్లో ఉన్న లైవ్ లైవ్ లవ్ లైఫ్ని ఇక్కడ గుర్తు చేసుకుంటున్నారు. ఫోర్ ఆఫ్ వాన్స్ లైవ్ లైఫ్ని అయితే, లవ్ లైఫ్ని, లైవ్ లైఫ్ కాదు లవ్ లైఫ్ ఇక్కడ గుర్తు చేసుకుంటున్నారు, బాధపడుతున్నారు, ఫీల్ అవుతున్నారు. ఇక థర్డ్ పార్టీ దగ్గర అంటే ఎట్లా సిచ్యువేషన్ ఉందంటే నైన్ ఆఫ్ వాన్స్, ఇక్కడ బరువులు, బాధ్యతలు, ఇబ్బందులు, ఇగో ఇట్లుంది పరిస్థితి. ఇవన్నీ మోయలేక వస్తున్నారు. థర్డ్ పార్టీ ఏమో అంటే ఏమంటారు, ఇట్లా కూర్చున్నది థర్డ్ పార్టీ నల్లికుట్ల person. And queen of cups, నువ్వు ఏడుకోతో ఓ కొడుక అంటే నీ సంగతి ఏందో చూస్తా అన్నట్టు అక్కడ చాలా అంటే రకరకాల హింసలు బాధలు అన్నీ అయితే పెడుతుంది. ఎక్కడి నుంచి అయితే మీ దగ్గరికి రాకుండా తను ఎంత తను అతను తను గర్ల్ కావచ్చు, మెన్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఇక్కడ లేడీ వచ్చింది కాబట్టి లేడీ చెప్పిన ఓకే, ఎవరైనా కావచ్చు, చాలా స్ట్రబుల్స్ ఫేస్ చేస్తున్నారు. ఇప్పుడు తనకున్న ఒకగానొక హోపు మీరని చెప్పేసి అయితే ఫీల్ అవుతున్నారు. పాస్ట్లో ఉన్న లైఫ్ అయితే కింగ్ ఆఫ్ కప్స్, మీతో ఉన్న మంచి రోజుల్ని, హ్యాపీ లైఫ్ని, మీతో గడిపిన క్షణాలను గుర్తు చేసుకొని అయితే ఇక్కడ లైఫ్ అయితే లీడ్ చేస్తున్నారు అనిపిస్తుంది అనుకుంటా. కార్డు లైఫ్ లీడ్ చేస్తున్నారు. మేబీ ఇక్కడ థర్డ్ పార్టీ హింస పెట్టే హింసకు ఇప్పుడు భరించలేక ఉండేది కాదేమో, కానీ ఉంటున్నారు. ఎందుకనంటే ఇక్కడ టెన్ ఆఫ్ వాన్స్ భరిస్తున్నారు, బాధలు ఇబ్బందులు గోసలు భరిస్తున్నారు. ఎట్లా అంటే ఇక చేస్తావా సస్తావా అన్నట్టుగా ఉన్నారు. Queen of cups third party మాత్రం కాళ్ళ మీద కాలేసుకొని మంచిగా కూర్చున్నది. అండ్ ఏదైనా సరే ఏదేమైనా సరే kind of swords, king of swords రావాలి ఖచ్చితంగా. ఎంతమంది వచ్చినా సరే ఖచ్చితంగా నేను ఫైట్ చేసైనా మీ దాకా చేరుకుంటా అని చెప్పేసి అనుకుంటున్నారు. కానీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్ అయితే ఇక్కడ seven of wands waiting energy, seven of wands waiting ఎనర్జీలో ఉన్నారు. నైన్ ఆఫ్ వాన్స్ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. వెయిటింగ్ ఎనర్జీలకించి బయటకు వస్తారా రారా ఎట్లక్క మరి థర్డ్ పార్టీ చేతుల్లో నలిగిపోతున్నారు, బాధపడుతున్నారు, హింసలు పడుతున్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అంటే గోసలు పడుతున్నారు. మరి ఎట్లా ఏంటి బయటకు వస్తారా రారంటే వస్తారు. యూనివర్స్ మీకోసం బెస్ట్ ఆపర్చునిటీ, మీ ఇద్దరి కోసం యూనివర్స్ బెస్ట్ ఆపర్చునిటీ అయితే ఇవ్వబోతుంది. ఆపర్చునిటీ తీసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఖచ్చితంగా యూనివర్స్ మీకోసం బెస్ట్ ఆపర్చునిటీ ఇవ్వబోతుంది. ఓకే, బాధపడద్దు. కాకపోతే కొన్ని గొడవలు అయితే జరుగుతాయి. Five of wands, okay, five of wands గొడవలు జరుగుతాయి. అంటే గొడవలు అంటే మామూలుగా కోర్టు పరంగా కావచ్చు, ఇంకా వేరే పరంగా కావచ్చు. థర్డ్ పార్టీ దగ్గర మీ పర్సన్ నలిగిపోతుంది కాబట్టి కాబట్టి కోర్టు పరం పరంగా కావచ్చు, పది మందిలో కావచ్చు, ఎవరి ఎవరితోటి అదర్వైజ్గా ఇంకా వేరే వాళ్ళతో ఎవరితోటైనా కావచ్చు, గొడవలు జరుగుతాయి, ఇబ్బందులు అవుతాయి, అన్నీ అవుతాయి. కాకపోతే ఫైనల్లీ మాత్రం మీ దగ్గరికి ఇక్కడ కింగ్ ఆఫ్ పెంటికల్స్ రావాలని అయితే డిసైడ్ అయ్యారు, రావాలని మీ పర్సన్ డిసైడ్ అయ్యారు. థర్డ్ పార్టీ దగ్గర చాలా క్షోభని అనుభవిస్తున్నారు, బాధపడుతున్నారు. ఇక్కడ టెన్ ఆఫ్ వాన్స్, ఇక్కడ నైన్ ఆఫ్ వాన్స్ అండ్ బరువులు బాధ్యతలతోటి సతమతమవుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు, గోసలు పడుతున్నారు, కష్టాలు పడుతున్నారు. అండ్ మీ దగ్గరికి రావాలని అయితే మీ పర్సన్ అయితే అనుకుంటున్నారు. అండ్ టూ ఆఫ్ కప్స్, మీ ఇద్దరి సోల్స్ కూడా, ఇద్దరు కూడా టూ ఆఫ్ కప్స్, ఇద్దరు కూడా మంచి ఏమంటారు బాండింగ్లో ఉండి మంచి కనెక్షన్లో ఉండి మీరు ఉండున్నారు, మంచి కనెక్షన్లో అయితే మీరున్నారు. ఈ బాండింగ్లోకి అదర్వైజ్గా వేరే థర్డ్ పార్టీ అయితే వచ్చింది. ఆ థర్డ్ పార్టీ వల్ల మీరు సఫరేషన్ సపరేషన్లోకి వెళ్ళిపోయారు, సఫర్ అవుతున్నారని అయితే ఇక్కడ చూపిస్తుంది కార్డు. ఓకే, మీకు కనిపిస్తుందని అనుకుంటున్నా. ఓకే, టూ ఆఫ్ కప్స్, కాకపోతే మీ మధ్యలో ఉన్న లవ్ అయితే ఏమాత్రం తగ్గలేదు. Okay, queen queen of pentacles waiting ఎనర్జీలో ఉన్నారు, ఖచ్చితంగా రావాలని అనుకుంటున్నారు. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి అన్నీ ఉన్నా ఏం లేని సిచ్యువేషన్లో, కట్టిపడేసిన సిచ్యువేషన్లో అయితే ఉన్నారు, ఖచ్చితంగానైతే వస్తారు. ఓకే, క్వీన్ ఆఫ్ పెంటికల్స్ మిమ్మల్ని ఒక రాణి లెవెల్లో, రాణి స్థానంలో చూడాలన్నది కోరిక, ఖచ్చితంగా వస్తారు. Okay, thank you God, thank you universe. Third party విషయంలో నలిగిపోతున్నారా లేరా అంటే క్లారిఫికేషన్ అయితే ఇచ్చిర్రు. బర్డెన్స్, బరువులు, ఇబ్బందులు, గోసలు అయితే పడుతుర్రని క్లారిఫికేషన్ అయితే ఇవ్వండి. ఇలా పర్సన్ థర్డ్ పార్టీ విషయంలో కోర్టు పరంగా, ఆస్తుల పరంగా, మనసు పరంగా, మనస్తత్వం పరంగా చాలా ఇబ్బందులు పడుతున్నారు, గోసలు పడుతున్నారు అని అయితే ఇక్కడనైతే కార్డ్స్ అయితే మనకు స్పష్టంగా చెప్తున్నాయి. కాకపోతే మీకు యూనివర్స్ నేచర్ తోడుగా ఉంది, బాధపడద్దు, ఆధైర్యపడద్దు, మీకు మంచి రోజులు రాబోతున్నాయి, ఖచ్చితంగా వస్తాయి. యూనివర్స్ ఏం చెప్తుందో చూద్దాము. థర్డ్ పార్టీ చేతిలో నలిగిపోతున్న మీ పర్సన్ నలిగి నలిగిపోతున్నాడు ఇక్కడైతే కనిపిస్తుంది. మీ దగ్గరకు వద్దామనే ఆలోచన ఉంది. ఇక్కడ చూడండి, రెండు కార్డ్స్ వచ్చినాయి, Queen of Pentacles, King of Pentacles రావాలని అనుకుంటున్నారు. మీ ఇక్కడ కనెక్షన్ మీకు ఉంది, మీకు సేమ్ టైం మీకు కూడా ఏమంటారు మీ పర్సన్ని మిస్ కావద్దని ఉంది, అక్కడ కూడా మిమ్మల్ని మిస్ కావద్దని మీ పర్సన్కి కూడా ఉంది. ఓకే, the sun card, ముందు ముందు మంచి రోజులు అయితే రాబోతున్నాయని అయితే ఇక్కడనైతే చెప్పుకోవచ్చు. Okay, the sun card.
Okay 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 thank you, thank you God, thank you universe. ఇక్కడ ఎస్ ఆఫ్ కప్స్, ఇక్కడ చూడండి, ఏమంటారు చెప్తున్నా కదా, మీ మధ్యలో ఉన్న మంచి లవ్ లవ్ లైఫ్ అయితే వదిలేసుకొని వెళ్ళిరా, లేదంటే థర్డ్ పార్టీ వల్ల దూరం అయ్యిరా, థర్డ్ పార్టీ వల్ల వెళ్ళిపోయిరా, థర్డ్ పార్టీ వచ్చి తీసుకుపోయిందా నాకు తెలియదు, కానీ థర్డ్ పార్టీ దగ్గరనైతే నలిగిపోతున్నారు, థర్డ్ పార్టీ దగ్గర ఇబ్బందులు పడుతున్నారు, గోసలు పడుతున్నారు. అండ్ మీ ప్రేమ ఏదో చెప్ నేను చెప్తా ఉంటా ప్రతిసారి, ఇప్పుడు కూడా చెప్తున్నా, కాకచ్చి ఎత్తుకపోయినట్టు, గద్దలచ్చి ఎత్తుకపోయినట్టు, అట్లా థర్డ్ పార్టీ వచ్చి ఎత్తుకపోయింది. మీరు మీరు కూడా బాధపడుతున్నారు, ప్రజెంట్ బాధపడే సిచ్యువేషన్లో ఉన్నారు. అండ్ ఇక్కడ నైన్ ఆఫ్ పెంటికల్స్, మీతోటి మంచి లైఫ్ లీడ్ చేయాలని చెప్పేసి మీ పర్సన్ అయితే అనుకుంటారు. Page of cups, love offer చేసి మీ దగ్గరకు రావాలనుకుంటున్నారు. And unconditional love, two of cups ఇక్కడ ఉంది, టూ ఆఫ్ కప్స్ ఇక్కడ ఉంది. అన్కండిషన్ లవ్, మీ మధ్య లవ్ ఉంది, కాకపోతే ఇక్కడ థర్డ్ పార్టీ క్లియర్గా కనిపిస్తుంది, థర్డ్ పార్టీ క్లియర్గా కనిపిస్తుంది. ఓకే, ఇక్కడ అన్కండిషన్ లవ్ ఉంది. The fool, మీరు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు, ఎట్లున్నారు, ఏం కథ, ఫేస్బుక్, ఇన్స్టా, వాట్సాప్ ఏదైనా కావచ్చు, స్టేటస్ ఏదైనా కావచ్చు, మిమ్మల్ని స్పై చేస్తున్నారు. మీ పర్సన్ వచ్చేసి మిమ్మల్ని స్పై చేస్తున్నారు. ఫూల్, the fool card వచ్చింది, స్పై చేస్తున్నారు. అండ్ అక్కడ నుంచి బయటపడడానికి నేనేం చేయాలి, ఎట్లా చేస్తే మంచిగా ఉంటుంది, ఏం చేయాలి దేవుడా భగవంతా అని చెప్పేసి అని చెప్పేసి గోసపడుతున్నారు, దేవుణ్ణి అడుగుతున్నారు, ప్రార్థిస్తున్నారు. ఇక్కడ the మెషి మెజిషియన్ లెవెల్ ఆలోచిస్తున్నారు. అండ్ పెళ్ళి కాని వాళ్ళకైతే పెళ్ళి అవుతుంది, పెళ్ళి చేసుకున్న వాళ్ళైతే దగ్గర అవుతారు, పెళ్ళి చేసుకున్న దూరమైన వాళ్ళైతే దగ్గర అవుతారు. మంచి ఫ్యామిలీ లైఫ్ అయితే లీడ్ చేస్తారని ఇక్కడ కనిపిస్తుంది. మ్యారేజ్ కార్డ్ అయితే వచ్చేసింది. Okay, and nine of pentacles, మిమ్మల్ని ఒక లగ్జరీ లైఫ్లో మంచిగా చూసుకోవాలన్నది మీ పర్సన్ యొక్క ఆలోచన అయితే చెప్పుకోవచ్చు. అండ్ అట్లనే ఇక్కడ the devil card వచ్చింది. ఈ కార్డ్ అయితే మ్యాక్సిమం చూపించొద్దు, బట్ చూపిస్తున్నా. Okay, the devil card okay వచ్చింది. మీ మధ్యలో ఉన్న బాండింగ్ కూడా మీ పర్సన్కి గుర్తుంది. ఓకే, ఏది మర్చిపోయారు అని చెప్పేసి అనుకోవద్దు. ఖచ్చితంగా థర్డ్ పార్టీ దగ్గర ఉండి నలిగిపోతున్నారంటే నలిగిపోతున్నారు, జగిలవుతున్నారు, స్ట్రబుల్ అవుతున్నారు. ఒకటి మీ విషయంలో, ఒకటి థర్డ్ పార్టీ విషయంలో జగిలవుతున్నారు. మీ మీద ఉన్న ప్రేమని మర్చిపోలేక, అక్కడ ఉండలేక నలిగిపోతున్నారు. నలిగిపోయే సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి. బాధపడుతున్నారు, ఇబ్బందులు పడుతున్నారు. ఇక ఏం చేస్తున్నారు అక్క మరి, ఎందుకు మరి అట్లాంటప్పుడు రావచ్చు కదా అని మీరు అనుకుంటున్నారేమో. ప్రతి దానికి టైం వస్తుంది. Time wheel of the future, time కోసం ఎదురు చూస్తున్నారు. టైం చేంజ్ కాగానే ఖచ్చితంగా మీ పర్సన్ మీ దగ్గరికి ఖచ్చితంగా వస్తారు. ఓకే, ఇక్కడ ఫైవ్ ఆఫ్ సోర్స్ కనిపిస్తుంది. అంటే గొడవలు, కొన్ని గొడవ గొడవలు జరిగినాక మీ పర్సన్ మీ దగ్గరికి రీచ్ అవుతారని అయితే ఇక్కడ చెప్తున్నారు. ఓకే, సమమైందనే అనుకుంటున్నా. ఓకే, ఇక్కడ ఎస్ ఆఫ్ కప్స్, మీ మధ్యలో చాలా లవ్ ఉండే, విపరీతమైన లవ్ ఉండే. ఆ లవ్ ఎందువల్ల దూరమైంది? మంది మాటల వల్ల దూరమైందా? వేరే అదర్ పర్సన్స్ వల్ల దూరమైందా? లేకపోతే ఎట్లా దూరమైందో కానీ అది అనుకోకుండా అంత ప్రేమ కూడా దూరమైంది. ఇక్కడ నైన్ ఆఫ్ పెంటికల్స్ అండ్ ఇక్కడ వచ్చేసి ఏమంటారు, మీ ప్రేమ నైన్ ఆఫ్ పెంటికల్స్, ఇక్కడ మీ ప్రేమని గుర్తి గుర్తిం గుర్తించి మీ దగ్గరికి రావాలని చెప్పేసి రియలైజేషన్ అయితే అవుతున్నారు. ఎందుకు తడబడుతున్నా అంటే మధ్యలో ఏదో కాల్ వస్తుంది, కాల్ వస్తే ఏడ వీడియో కట్ అవుతుందేమో అని నా బాధ అంతే, అందుకోసం అని చెప్పేసి అట్టే చూస్తున్నా. ఓకే, ఇక్కడ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, పేజ్ ఆఫ్ కప్స్ మీకు ఆఫర్ చేయాలనుకుంటున్నారు, మీ మీద అన్కండిషన్ లవ్ ఉంది, the fool card spy చేస్తున్నారు. అండ్ the pay the magician మీ గురించి ఆలోచనలు చేస్తున్నారు విపరీతంగా. ఏది ఎట్లున్నా సరే మీ దగ్గర రావాలనుకుంటున్నారు. మ్యారేజ్ కాని వాళ్ళు అయితే మ్యారేజ్ చేసుకోవాలనుకుంటారు, మ్యారేజ్ చేసుకుని దూరమైన వాళ్ళు అయితే దగ్గర కావాలనుకుంటారు. అయినా పెంటికల్స్ మిమ్మల్ని ఒక లగ్జరీ లైఫ్లో చూడాలనుకుంటారు. మీ మధ్యలో ఉన్న బాండింగ్ ఏదైనా సరే ఆ బాండింగ్ అన్నది మర్చిపోలేదు, గుర్తుకొస్తూ ఉన్నది. అండ్ రెండు విషయాలలో స్ట్రబుల్ అవుతున్నారు, జగులు అవుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు. థర్డ్ పార్టీ విషయంలో అక్కడ నుంచి ఎట్లా బయటకు రావాలని అండ్ మీ దగ్గరికి ఎట్లా చేరుకోవాలని రెండు విషయాలలో జగులవుతున్నారు. కనిపిస్తుంది అనుకుంటా కార్డు. ఓకే, కనిపిస్తుంది. ఓకే, రెండు విషయాలలో జగులవుతున్నారు. మీ మధ్యలో ఉన్న అన్కండిషన్ లవ్కి ఇగో మరి మీ దగ్గరికి నేను ఎట్లా చేరుకోవాలని, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి మీ దగ్గరికి ఎట్లా రావాలని చెప్పేసి జగులవుతున్నారు మీ person. Okay, wheel of the future time కోసం ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు ఏం చేయలేని స్థితిలో ఉన్నారు. The pentacle, king of king of pentacle ఏం చేయలేని స్థితిలో ఉన్నారు. వీల్ ఆఫ్ ఫ్యూచర్ టైం కోసం ఎదురు చూస్తున్నారు మీ పర్సన్. ఓకే, టైం కోసం ఎదురు చూస్తున్నారు. ఓకే, అర్థమవుతుంది అని అనుకుంటున్నా. ఓకే, ఇక్కడ క్వీన్ ఆఫ్ పెంటికల్స్, మీకోసం ఎంతమంది వచ్చినా సరే ఫైట్ చేసైనా సరే సాధించుకొని తీరుతా, ఖచ్చితంగా నా పర్సన్ దగ్గరికి నేను వెళ్తానని చెప్పేసి అనుకుంటున్నారు. థర్డ్ పా థర్డ్ పార్టీ దగ్గర నలిగిపోతున్నారు, ముప్పు తిప్పలు పడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు, కష్టాలు పడుతున్నారు, ఇట్లా గోసలు పడుతున్నారు, బర్డెన్స్ ఫేస్ చేస్తున్నారు, బరువులు ఫేస్ చేస్తున్నారు. ఇక్కడ చూడండి, ఎందుకంటే మీకు ఆఫర్ చేయడం థర్డ్ పార్టీకి నచ్చదు, ఇష్టం లేదు కాబట్టి అన్ని కష్టాలు అయినా పడుతున్నారు కాబట్టి పడుతున్నారు. బట్ మీ దగ్గరికి అయితే రావాలని చెప్పేసి అయితే అనుకుంటున్నారు. ఓకే, thank you అండి, thank you so much. గట్లనే మన ఏంజల్స్ ఏంజల్స్ని అడిగి తెలుసుకుందాం. ఏంజల్స్ ఏం మెసేజ్ ఇస్తారు మా చూసే వ్యూవర్స్కి మెసేజ్ ఇవ్వండి. ఇలా థర్డ్ పార్టీ దగ్గర నలిగిపోతున్న వీళ్ళ పర్సన్కి వీళ్ళకు ఏం మెసేజ్ ఇస్తారో ఇవ్వండి. Universe, thank you angels, thank you God, thank you universe. ఓం నమ శివాయ. ఎస్, ఇప్పటిదాకా చెప్పిందంతా నిజమే. ఎస్, నమ్మండి. మీ లైఫ్లో ఒక మంచి రోజులు రాబోతున్నాయి, నమ్మండి. మీ మధ్యలో ఉన్న రొమాన్స్ ఈ రోజుల్ని గుర్తు తెచ్చుకోండి. థర్డ్ పార్టీ దగ్గర మీ పర్సన్ నలిగిపోతున్నారు, ఎస్ నమ్మండి అని అర్థం. మీ మధ్యలో రొమాన్స్ ఈ రోజుల్ని గుర్తు తెచ్చుకోండి. ఈ రోజుల్ని అక్కడ గుర్తుకు తెచ్చుకుంటున్నారు, మీ పర్సన్ బాధపడుతున్నారు. Okay, listen to your your intuition. Me mind మీకు ఏమో చెప్తుందంట, దాన్ని గట్టిగా నమ్మండి బలంగా. హెల్ప్ హెల్ప్ఫుల్ పీపుల్, మీరు ఒక ఒకరికి సహాయం చేసే వ్యక్తి, ఒకరిని బాధ పెట్టే వ్యక్తి అయితే కాదు. కాంప్రమైజ్, థర్డ్ పార్టీ దగ్గరికి ఎంచి అన్ని గోసలు పడి, అన్ని బాధలు పడి, అన్ని ఇబ్బందులు పడి మీ దగ్గరకు వస్తే మీరు అంటే బాధ పెట్టి భయపెట్టి ఓ రోకల్ బండ ఓ చీపురు కట్టే కట్టలు మర్రేసి మళ్ళీ ఇక్కడ ఏ ఏ పొజిషన్లో ఉన్నారో ఆ పొజిషన్లకు తీసుకురావద్దు. కాంప్రమైజ్ కండ్రి, అర్థమవుతుందా? కాంప్రమైజ్ కండ్రి, లైఫ్ బాగుంటుంది. Okay, you are ready, you are ready. రెడీగా ఉండండి. దేవుడిచ్చే మంచి గిఫ్ట్ని తీసుకోవడానికి రెడీగా ఇవ్వ ఉండండి. సక్సెస్ సక్సెస్ని చూస్తారట. Okay, thank you universe, thank you God, thank you angels. ఓం నమః శివాయ.
మంచి మెసేజ్ ఇచ్చినందుకు. ఇదండి సంగతి. థర్డ్ పార్టీ దగ్గరనైతే మీ పర్సన్ నలిగిపోతున్నారు. నేను చెప్పేది జనరల్ రీడింగ్. పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనుక మన ప పై పైన మన ఫోన్ నెంబర్ ఉంటుంది. ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ చేయుర్రి, ఫోన్ చేయుర్రి. వాట్సాప్కి మనం అంత స్పందించము. ప్రశ్న ఉన్న దగ్గరనే సమాధానం ఉంటుంది, ప్రతి దానికి సొల్యూషన్ ఉంటుంది. కాబట్టి పైన ఉన్న మన ఫోన్ నెంబర్కి ఫోన్ చేయరు, మీ సమస్య ఏందో మీరు తెలుసుకోర్రి, మీ గురించి మీరు తెలుసుకోర్రి. ఓకే, thank you అండి, thank you so much. నేను చెప్పేది general reading, thirty or fifty percent sixty percent resonate అవుతుంది ఖచ్చితంగా. కానీ ఇంకా మేము తెలుసుకోవాలి అక్క అనుకుంటే కనుక పైన మన ఫోన్ నెంబర్ ఉంటుంది, మన ఫోన్ నెంబర్కి కాల్ చేయండి, మీ గురించి మీరు తెలుసుకోండి. ఓకే అండి, thank you, thank you so much. గట్లనే ఇంకా చెప్పొచ్చేది ఏం లేదు. కొత్తగా మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోర్రి, లైక్ చేయర్రి, షేర్ చేయర్రి, కామెంట్ చేయర్రి. Thank you అండి, thank you so much. తెలుసు కదా మన రామకృష్ణ టారోట్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎందుకంటే చాలా రోజుల తర్వాత చాలా రోజులు స్టాప్ చేసి వచ్చినా కదా, అట్లా అని మళ్ళా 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 అంటే రిపీట్ అగైన్ చెప్తున్నాను అన్నమాట. గంతే, మీతో ఉన్నది మీ సుమ. బాయ్ అండి. ఈ రోజుకి రేపటి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you, thank you so much.